అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఫీల్డ్ ఆఫీసర్ అయ్యా నువ్వు? వచ్చొచ్చి బస్సు కూడా లేని ఊరికి ఎట్లా ఇచ్చినావు నువ్వు లోన్లన్నీ? నువ్వు విచిత్రమైన మనిషివి.
ఏం చెయ్యల్లా సార్, బతిమిలాడుతా అంటే ఇచ్చినాను. మనల్ని ఇంత సతాయిస్తారని నాకు ఏం తెలుసు? మీరు వచ్చినారు కదండి సార్, మీరే కొద్దిగా గట్టిగా మాట్లాడి ఎట్లయినా కూడా రికవరీ అయ్యేటట్టు చూడాలా సార్.
ఏమన్నా నిన్ను చూస్తుంటే నమ్మబుద్ధి కావడంలే. ఏమన్నా ఇచ్చినారేమో డౌట్, నువ్వు ఏమన్నా డబ్బులు తీసుకుని వాళ్ళకి లోన్లు ఇచ్చినావని డౌట్. ఎందుకంటే బస్సు కూడా లేదు ఈ ఊరికి. ఈ ఊరికి నువ్వు లోన్ ఎట్లా ఇచ్చినావో ఏమో నాకేం అర్థం కావడం లే. అసలు ఐదు నెలల వీళ్ళు కంతులు కట్టక ఏమన్నా ప్రాబ్లం వస్తే ఫస్ట్ నిన్ను బొక్కలకి ఏపీ చెప్తానా.
సార్ అంత పని చేయొద్దండి సార్ ఏదో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుంటాము అంటే లోన్ ఇచ్చినాను సార్.
ఏం చేయకుండా ఉంటామా?
కనీసం కాఫీ టీ నీళ్లు కూడా వాళ్ళ డబ్బులతో నేను తాగలేదు సార్ లంచం అంటారా?
ఏమో నన్ను చూస్తుంటే నాకు డౌట్గానే ఉంది.
సార్ నిజాయితీ పరుణ్ణి సార్.
సర్లే ఏడున్నారు ఎక్కడున్నారు అసలు? ఏడ కూర్చొని చచ్చి-
సార్ అక్కడ ఊర్లో అడిగింటే వాళ్ళు రచ్చబండ దగ్గర ఉంటారు అని చెప్పినారు సార్ అక్కడ పోయి చూద్దాం పోదాం సార్.
ఆ పదాం పాడే లోపలికి ఉండేది అనుకుంటే రచ్చబండాడు ఎవరో కూర్చున్నారు. అదే ఆ పింక్ కలర్ సెట్ అయిపోయారు ఉన్నారు.
అవును సార్ పోదాం రండి సార్. అద్దండి సార్ అక్కడ కూర్చున్నారు సార్ పోదాం పోదాం సార్ సార్ ఆ బండ మీద కూర్చున్న ముగ్గురు వ్యక్తులకే సార్ లోన్ ఇచ్చిండేది నేను.
ఆ, వీళ్ళకైనా లోన్ ఇచ్చిండేది?
అవును సార్.
నమస్తే అండి.
ఆ, నమస్తే.
ఆ, నమస్తే బ్యాంకు దొర గారు.
నమస్తే సార్ నమస్తే బ్యాంక్ సార్, ఏం బాగున్నావా ఇట్లా వస్తువే?
నమస్తే నమస్తే.
ఏం లేదండి, మీరు లోన్లు తీసుకొని దగ్గర దగ్గర ఐదు నెలల నుంచి ఒక్క కంతు కూడా కట్టడంలే. లోన్ తీసుకొని సంవత్సరమే మాకు బ్యాంకులో దొబ్బుతున్నారు. చెప్పావాయా?
ఏంది సార్ ఇట్లా చేస్తారు మీరు? మీకు లోన్ ఇప్పించినందుకు నా ప్రమోషన్ పెండింగ్ లో పెట్టినారు ఆయన. మీరు లోన్ రెండేళ్ళు అవుతుంది కట్టక మీరు.
ఇస్తాము లేప పెద్ద లోన్ కనుకున్నావు కానీ నువ్వు ఏం చెప్పినావు సార్? మాకు పది గొర్రెలకు లోన్ ఇస్తాము, మీకు నూరు గొర్రెలు అవుతాయని చెప్పినారు. ఇప్పుడు ఆ పది గొర్రెలు ఉంటే ఐదు గొర్రెలు అయినాయి. ఏం చేయలే నేను?
కాదయ్యా, పెద్ద సార్ని పిలుచుకొని వచ్చిన వీటికి లోన్ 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 అని అంటే మేము ఇకుంటే నీకు ఉద్యోగం పోతుందా?
ఆహా.
ఈ తాలూకాలు ఎన్ని ఊళ్ళు ఉన్నాయి? బాగా మాట్లాడుతాండవు బావయ్యా. ఆ వానలు లేక మేము చచ్చిపోతాంటే పల్లెలో బాగుండవు కానీ.
ఏమి లోన్ సార్? వెరిఫికేషన్ అంటివి, అప్లికేషన్ అంటివి, ఏంది ఆధార్ లింక్ అంటివి, ఇన్ని చేసి ఆ కోళ్ళు నూరు కోళ్ళు కొంటే యాభై కోళ్ళు చచ్చిపోయి యాదులు వచ్చి ఎప్పుడు ఇలా నీకు ఎన్ని లింకులు ఉన్నాయి? ఇచ్చేటప్పుడు పది సార్లు ఇత్తివే, దీనికి ఒకసారి, పెట్టుబడికి ఒకసారి, షెడ్డుకు ఒకసారి, దానికి ఒకసారి ఇత్తివి. ఇప్పుడు కూడా మేము కట్టేటప్పుడు కూడా అట్లే నిదానంగా ఇస్తాంలే పా ఎలా అంత తొందరపడుతున్నావు రైతులు ఉండాలా లేకపోతే చచ్చిపోవాలా అవి యాదులు వచ్చినట్లు మేము కూడా చచ్చిపోతాం అంతే.
ఏం చెప్తున్నారప్ప వీళ్ళు? ఆయన చూస్తే కోళ్ళు చచ్చిపోయినాయంటాడు ఈయన చూస్తే గొర్రెలు చచ్చిపోయినాయంటాడు. మాకే మనకేం సంబంధం? దో మీరు ఫస్ట్ డబ్బులు కట్టండి. మీరు మ్, డబ్బులు కట్టకపోతే మా ఉద్యోగాలు ఉడతాయి. ఏమనుకుంటాను చెప్పవా?
కాదండి మీకు వర్షం పడకపోతే ఆయన కోళ్ళు తెగులు వస్తే ఏంది అసలు మీరు చెప్పేవన్నీ గుడ్డి సాకులన్నీ చెప్తున్నారు మీరు లోన్ కట్టండి అంటే రెండేళ్ళు అయిందా లోన్ తీసుకొని?
ఆ,
కనీసం ఒకసారి కాకపోతే ఒకసారి కట్టాలని లేదా మీకు?
ఏం మీరు మాట ఏం మాట్లాడుతున్నారు? మాకు ఆడ ఉద్యోగాలు పోతాయి సార్, దయచేసి ఏదో ఒకటి చేయండి.
బాగా వస్తున్నావు, వచ్చి బాగా అడుగుతున్నావు. యాడ తెచ్చిస్తావు లెక్క? గొర్రెలు ఏం చచ్చిపోయినాయి ఇక్కడ బాతావా లేదా?
ఏ కోసుకొని తిని గొల్లు చచ్చిపోయినా అబద్ధాలు కూతలు గుర్తావు పండపోలే.
మరి నీకు పంట బాగా వచ్చిండు కదప్ప ఎక్కడ ఏం చెప్తావు నువ్వు వద్దురా, వద్దు వద్దు నాయన, వద్దు పెద్ద అయినా, వద్దు పెద్ద అయినా, ఇసుపేటకలు ఆడద్దు, ఇసుపేటకలు ఆడద్దు అంటే ఆడతావు.
ఆ, నాకు
అక్క ఇచ్చి మొత్తుకు నా మీద కూడా మొత్తుకుంటాంది.
ఏ నా గురించి ఈడెందుకు చెప్తారు అందరు ఎదురుగా, బ్యాంకు వాళ్ళు ఎదురుగా?
నువ్వు నువ్వు చెప్పలే నా గొర్రెలు ఎందుకు ఎందుకు చెప్తున్నావు నువ్వు?
లే, ఇసుపెట్టి ఆకలాడేది వేరు, కోసుకొని తినేది వేరా అని
ఏదో ఇటు లెక్క పోగొట్టడం ఏదైనా ఒకటే.
దూరమై ఉరికినాడు.
ఉరికినాడు.
సార్ చూడండి సార్ అప్ప కోసుకొని తిన్నాడంట ఆ అప్ప చూడు ఇస్పెటాకులో పోగొట్టినాడంట. మీరు వింటున్నారు కదండి సార్ సార్ ఎట్లయినా రికవరీ చేయండి సార్ మీరే.
యో- సార్ ఏమన్నా పనే సార్ మీకు మీకు అదే పనిగా నమ్మి రైతులు ఎవరిని ఇబ్బంది పెట్టరని చెప్పి మీకు లోన్లు ఇస్తే నువ్వు చూస్తే ప్యాకెట్లో పోగొట్టిన అంటావు, నువ్వు చూస్తే గొర్రెలన్నీ కోసుకుని తిన్నా అంటావు. ఏమన్నా పద్ధతే సార్ ఇది? ఫస్ట్ మా డబ్బులు మాకు కట్టండి సార్, మాకు ఉద్యోగాలు పోతాయి సార్. ఏమనుకుంటున్నారు సార్ మీరు? రాత్రిపూట నిద్రపోవడం లేదు సార్. చెప్పా సార్ మీరన్నా కట్టండి సార్.
సార్ ఇవ్వండి సార్ ప్లీజ్ సార్.
ఏమి లోన్లు సార్ ఎప్పుడు ఇవి నువ్వన్నా ఇయ్యి, నువ్వన్నా ఇయ్యి అంటాడు. పెట్టకోళ్ళు మీరు ఇచ్చింది ఒకటన్నా పౌరుషము సిగ్గు శరం ఉండేటి ఇచ్చినారా కోళ్ళని? నూరు కోళ్ళు పట్టుకత్తే యాభై కోళ్ళు యాదులు వచ్చి చచ్చిపోయాయి. ఇంకా మిగిలిన యాభై కోళ్ళతో ఏదన్నా దాన్ని రికవర్ చేసుకుందామంటే భీమవరం పట్టకపోయి దానిని పందాల్లో ఇడిచిన ఒకటన్నా పౌరుషం ఉండేటి సిగ్గు ఉండేటి కూడా అన్నీ చచ్చిపోయా దానితో ఆపోజిట్ దానితో.
పురుషోత్తమా, నీ కోల నమ్మి నేను పది లక్షలు బొక్క నాకు.
ఆ? ఎలా ఏంటికి?
ఆ, నువ్వు కోళ్ళు బాగా గెలితే నన్ను పిలుచుకుపోతువా
అయ్యో నేనేమనుకున్నానా ఆ పెట్ట అన్ని పుంజుకోళ్ళు వస్తాయి కదా మన పెట్టకోళ్ళు తీసుకొని పోతే ఆ పుంజుకోళ్ళని టెంప్ట్ చేసి చంపేస్తాయి అనుకున్నా నేను అలా సో అవి అవి కూడా దానిని అది కూడా చూడకుండా చంపేస్తాను నేను.
ఆ. ఆ. ఆ, అవి లొంగేటి కదా నేను చంపేసి చంపేసినాయి ఆ.
అయినా ఈ బ్యాంకు వాళ్ళు మనకు పౌరుషము సిగ్గు శరం ఉండే కోళ్ళు నీలేం మనకు.
స్వామి లోన్ కట్టండి అంటే నువ్వు చూస్తే పందాలు తెచ్చిపోయినా అంటావు, నువ్వు చూస్తే కోసుకొని తిన్నా అంటావు, ఈయన చూస్తే ఇస్పెటాకుల్లో పోగొట్టిన అంటాడు. మీరు ప- డబ్బులు కట్టండి అయ్యా పెద్ద ఆయన, ఏంది మీరు ఇట్లా చేస్తారు అడగరా నాయనా బాబు నువ్వు.
కా కాదయ్యా, మీకు కోళ్ళ ఫారానికే ఇచ్చిండేది, పంద్యానికి ఆడేకే ఇచ్చిండేది ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఆ.
చెవుల్లో పూలు పెట్టుకున్నాం అనుకుంటున్నారా మీరేమన్నా?
మీరు కోళ్ళ ఫారం పెట్టుకుంటా అంటాను, మళ్ళీ వచ్చి గో- పౌరుషం లేని కోళ్ళు ఇచ్చిన అంటావు. ఏందేందో మాట్లాడుతాను. ఏం చూస్తే నా గొర్రెలు చచ్చిపోయినా అంటావు. ఇక్కడ మాకు ఉద్యోగాలు ఊడే సమస్య, మీరు ఏదో ఒకటి చేసి మాకు డబ్బులు కట్టండి ఫస్ట్.
మాకి డబ్బులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి ఈ ఊరు నుంచి పోమండి మేము మాకు డబ్బులు కట్టి పంపించండి మీరు అంతే
ఆ, అంతే అంతే.
కడతాంలే స్వామి, ఈ ఏదో ఈసారి ఏదో రెన్యువల్ చేసుకోండి అట్లా. మళ్ళా సారికి కావాలంటే దగ్గరే కడతాం, మళ్ళా ఏళ్ళ తలకాయ నొప్పి మాకు.
ఏడన్నా రెండు వాళ్ళు ఏందన్నా రెండు వాళ్ళు రెండు వాళ్ళు చేసి మాట దండం పెడతామన్నా.
ఏడుంది నా డబ్బులు డబ్బులు అంటాను, డబ్బులు లేక అల్లాడుతా అంటే మళ్ళా డబ్బులు కట్టమంటే ఎటు నుంచి వస్తుంది? బాగుండా పో స్వామి, ఇంకా ఓ రెండు లక్షలు ఇయ్యి దానికి ఇప్పుడు క- తిరగతిప్పి మళ్ళీ వేస్తాము.
ఏంది ఉండే కట్టని లోనుకి మళ్ళీ రెండు లక్షలు ఎక్స్ట్రా ఇలా
దానికి ఇది ఇప్పుడు బ్యాంకులో అట్లే రైతులు ఏడ నుంచి చేస్తారు?
మరి ఇంక ఇంకా ఇప్పుడు లోన్ ఇస్తే మళ్ళీ పంటలు చూసుకొని పంట వచ్చినాక ఇస్తాం పో.
ఎవరు స్వామి నీకు వీళ్ళకి లోన్లు ఇప్పించింది నువ్వు నువ్వు ఎట్లా ఇచ్చినావు స్వామి బుద్ధి లేకోకుండా
ఆ.
నా చెప్పుతో నేను కొట్టుకోవాలా సార్ ఏం చేయాలా నేను
ఆ? ఆ.
సార్ సార్.
ఏం కొట్టుకుంటావేమో నాకైతే సంబంధం లే నేను నువ్వే డిఫాల్టర్ అని రాస్తా నీ పేరు మీద రాస్తా
నేను ఒకటి బాగా అడుగుతాను సార్
sir
defaulter
sir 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 అట్లా
sir
ఇదిగో,
చేద్దండి.
అంత పని చేయకండి సార్.
కాదు.
సార్ ఒకటి ఒక మాట ఏంటండి సార్ నాది అస్తవాసి బ్రహ్మాండంగా ఉంది ఇస్పేటాకల్లో ఆడితే ఖచ్చితంగా నూటికి నూరు వస్తుంది మీరు ఇస్పేట ఆడాక నాకు ఐదు లక్షలు లోన్ ఏంటి సార్, మీకు ఐదుకు పది ఇస్తాను సార్.
ఆ. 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 ఈయన పొలానికి ఇచ్చిన రెండు లక్షలు కట్టవా అంటే గొర్రెలు చచ్చిపోయినా అది ఇది అంటాడు. ఇప్పుడు ఇస్పెటాకులు ఆడేదాన్ని డైరెక్ట్ అడుగుతాడు ఎట్లా ఇస్తారు సార్ ఇస్పెటాకులు ఆడేదానికి నువ్వు మరి విచిత్రంగా చెప్తావు.
ఏంటి సార్
కాదు లేదా ఇస్తాం లేదు
నో
ఆయన ఇస్పెటాకులు ఆడాయని చెప్తాడు
మళ్ళీ ఇస్తాం బాగా
నా
ఏందో ఆ.
మాట్లాడుతున్నావు కానీ ఆ.
నువ్వు లోన్ ఎట్లా ఇచ్చినావు?
మ్మ్.
నా చేతికి ఇచ్చినావా? యాడు బ్యాంకులో అకౌంట్లో పడింది, నువ్వు పోయే లోపల అకౌంట్లో వేస్తాం పో, అప్పుడప్పుడు నూరు అప్పుడు నూరు వేస్తాం పోరదా బాగున్నావు పోపా.
ఏ పోరదా ఉండి పోరు ఊరకి ఎటు పట్టినా దండుకు చూసినా పోవా
ఆ నూరు యాభై అప్పుడప్పుడు ఫోన్ పేలో కొడతా పో.
ఆ,
కొడతా
కాదప్పా స్వామి, ఆ రెస్పాన్సిబిలిటీ మాకే ఉంటాయి. సంతకాలన్నీ మేమే పెట్టినాం అప్రూవల్ చేసిన మేనేజర్ నేను ఇప్పించిన ఆయన ఈయన ఈయనకే పడేది ఏట్లన్నీ.
ఏ
మా చేతికి ఇచ్చిన వాళ్ళు మాదిరి
మేము సంతకాలు పెడతాం
పోరదా పోరదా ఆ పెద్ద
చేతికి ఇచ్చిన వాళ్ళ మాదిరి మేము ఇచ్చినామంటారు మాకు
ఆ.
పెద్ద గవర్నమెంట్ లోన్లు చిక్కడం లేదు బా ఆ, పోరదా
అకౌంట్లోకి వేసినారు మేము మీ అకౌంట్లోకి వేస్తాం బొర్రదబ్బా చేతికి ఇచ్చిన వాళ్ళకంటే వచ్చి వసూలు
కాదండి సార్ ఇట్లా మాట్లాడతారు సార్
ఓ పోయబ్బా దండిగా
చేసేకి వచ్చినారు పాపం. ఆ.
ఆ బ్యాంకులో దండిగా లెక్క ఉంటుంది పోండి
ఎంతమంది బ్యా
ఆ.
ఓ
ఆ బ్యాంకు లెక్క తీసుకొని బయట
ఆ, మీరు వస్తానని మేము
దండిగా లెక్క ఉంటుంది
పరిగెత్తిపోతున్నారు
కట్టల
పోండి పోండి
ఆ,
కట్టలు పెట్టుకున్నాం ఈడ.
అట్లా కాదు సార్ మీరు దయచేసి
ఆ.
యో బ్యాంకులలో లోన్ తీసుకొని వేరే దేశాలకు పరిగెత్తిపోతారు మమ్మల్ని
అప్పులు తెచ్చండి సార్
ఆ.
పట్టుకున్నారు అయితే పోరదా
ఏదో మీరు గొర్రెలకు
ఏం సార్
బాగా పట్టుకుంటే పోరదా
ఏదో తీసుకున్న దానికి ఈ విధంగా అడుగుతున్నారు మీరు
కాదు
ఆ
కాదు sir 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 sir
sir sir
first
కోట్లు కోట్లు ఎత్తుకుపోతున్నారు నా కొడుకులు
అట్లా అనొద్దండి సార్
కాదు ఫస్ట్ నీరవ్ మోదీతో ఎన్ని కోట్లు ఇచ్చినారు హర్షద్ మెహతాది ఎన్ని ఇచ్చినారు
నా కొడుకులు పేరొద్దులే పేరు పేరు పేరు
పేర్లు
వాళ్ళతో మాకేం సంబంధం సార్ అర్షద్ మెహతాతో ఏం సంబంధము
అవి వసూలు చేసుకోవాలి ఫస్ట్ అవి వసూలు చేసుకుని మేము లేట్ కదా తీసుకోండి మా
ఆ
విజయ్ మాల్యాకి ఇచ్చింది కూడా మాకు సంబంధం లేదు సార్.
వం- ఆ, అవన్నీ అయిపోయినాక మా రికవరీకి రాపో
మా మేనేజర్లు ఎవరో ఇచ్చినారు.
ఓ రాబో అటు నుంచి రాబో ఆ ఆ కోట్లు కోట్లు ఇచ్చినారు కదా అవన్నీ తీసుకొని రాబో
ఆ, అవన్నీ అయిపోవాలా లిస్ట్లో మళ్ళా లాస్ట్ ఆ ప్రకారం పోతే మీరు ఎప్పుడు రాలా
ఏందా వీళ్ళు ఏందేది మాట్లాడుతున్నారు భయ అంటే
వీళ్ళు ఎట్లుందంటే ఎట్లుందంటే ఇలాది గడాలు గడాలు గాలి పోతాయి ఎగల కొడుకు వచ్చినారు తిప్పలు
ఆ,
ఆ,
ఆ, వాళ్ళని పిలుచుకొని రాబో
సార్ మీరు ఫైనల్గా అడుగుతున్నారు సార్ డబ్బులు ఇస్తారా ఇరా
ఫైనల్ గా మేము చెప్తాను వాళ్ళ నుంచి పిలుచుకొని రాబో వాళ్ళ నుంచి రికవర్ చేసుకొని రాబో మళ్ళీ
ఇచ్చలేదు
ఎవరిని?
మేము ఆ
ఎవరిని?
పెద్దోళ్ళు.
నీరవ్ మోడీ వాడు పోయినారే అవతలకి విజయ్ మాల్యా వాళ్ళు.
ఆ, ఆ.
కోట్లు కోట్లు తీసిపోయిన వాళ్ళందరూ ఏం చేసినారు వాళ్ళన్నీ
ఓ వాళ్ళ నుంచి తీసుకురాబో
సార్ మీరు
కాదే విజయ్ మా
అయిపోయినాక మాది
కూడా అట్లా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోండి సార్ మేము కూడా వదిలిపెట్టేస్తాము
మా మాకు మేము ఆ- మేమేనా కాసుకుంటాం ఆ.
సరే బా
లెక్కి నువ్వు పది కోట్లు మేము పోతాం లెక్కదండిది
లోన్ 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 లేండి మళ్ళా మళ్ళీ లోన్ లేండి పోతాం
కాదు రెండు లక్షలు ఇచ్చి దేశం వదిలిపెట్టుకోవాలంటే ఈ మగవాడు చెప్పేది
ఆ ఈ మాకు ఇరవై కోట్లు
ఆ, మళ్ళా వాళ్ళు వాళ్ళు అట్లా షూరిటీలతో తీసుకున్నారు వాళ్ళు
ఆ, నువ్వు ఇర-
ఆ బాగా ఇస్తాం మేము షూటీలు ఇస్తాం పో
ఎన్ని లక్షలు ఇస్తే దేశం వదిలి- కోట్లు ఇస్తే దేశం వదిలిపెట్టి పోతాము
సార్ యో
ఆరదా బాగా మాట్లాడినావన్నా
ఆ,
ఏమో సార్ నాకు సంబంధం లేదు స్వామి
బాధపడదు కానీ రెండు కోళ్ళు కొత్తాము మంచి మందు పెడతాము రాత్రి సాయంత్రం డ్రామా కూడా ఉంది చూసుకోనివ్వండి ఊరికి సీరియస్ కింద మాట్లాడతావు బాగుండవు కానీ దో, పురుషోత్తం రెండు మంచి నాటుకోలు పట్టుకురా సార్లకి పెడదాం ఆ, నాటు సారా తీసుకో మంచిది ఊరికి సరే పో రామచంద్ర చేయి పోయి సరే Ramachandra
ఆ. సరే మందు కూడా మంచిది అరేంజ్ చేసి పంపిద్దాం ఏందో ఆ, రామచంద్ర ఓ రెండు కోళ్ళు రెడీ చేయి mansion house mansion house ready చేయి
సార్ సార్ నా మ్యాక్సిమం ఎవరికన్నా
మనకి లోన్ ఇచ్చింది సార్లు వచ్చినారు రాత్రికి బాగా నాటుకోళ్ళు రెండు తీసుకురా బాగా ఫ్రై చేసి పెడదాము చింతామణి నాటకం ఉంది అట్లా చూపించేస్తే మనల్ని అడగరు ఇంక ఈసారి ఆ.
అయ్యి అయ్యి సార్ మాకు లోన్ ఇచ్చినాడు ఈ సారు ఆ, నో ఊరుకోన్నా కొండ పక్కన ఒక స్థలం ఉంటే సా- అన్నకు చూపించి ఆ,
నీకు ఇచ్చినారా నీకు ఏం చూసి ఇచ్చినారు ఏంది లేదే ఆ. యాది తొడ పక్కన గుట్లో కూడా చూపించి తీసుకున్నావా
ఏందా ఆయన ఏదో కొండ పక్కన స్థలం చూపిస్తే లోన్ ఎట్లా ఇచ్చినావు నువ్వు
అన్నా నువ్వు కూడా కంతులు కట్టడం లేదు కదన్నా కట్టన్నా నువ్వు కూడా కంతులు
కాదు లోన్ ఎట్లా ఇచ్చినావు చెప్పు అది చెప్పు
సార్ ఏందో భూమి చూపించింటే ఇచ్చినాను సార్
నీ పనికి మాలిన మనిషి ఉన్నట్టున్నావా అందరికీ ఉమ్, సర్లేండి సార్ ఏ చింతామణి నాటకము బ్రాంది అంటున్నారు ఉమ్, సర్లే సాయంత్రం చూసిపోదాం అయితే అంతేనంటావా ఉమ్, సార్ ఈసారి సరిపోతుంది ఇంకో రెండు నెలల్లో డబ్బులు కట్టండి ఏమంటారు
చూసిపోదాం సార్ అంతేలేండి సార్
ఇస్తా పోరా నీ క్యాల పో
ఆ?
ఇస్తారంట
ఉమ్, ఏందో సార్ మొహమాట పెడుతున్నారు మీరు ఆ మందు గిందని చెప్పేసి వి- వి-
ఏ ఏ, పదాం పండి పండి నాటికోడు మా పులుసు బాగుంది పండి పండి పదం
పా, ఏం కాదు బా పా పా
సార్ మళ్ళీ లోన్ కట్టండి సార్ మీరు.
పండి తిందురండి ఓ కడదాం రండి కడదాం
పోదాంరా.
ఆ, సరే సరే సరే
రా
కడతారులేండి సార్.
ఓ రెండు నెలలు
సరే సరే సరే
అంటే మళ్ళీ మీరు లోన్ ఇస్తారు కదా రా రా రండి
బా, లోన్ పోదాం.
పా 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 క్యాల పారదాన్ని ముక్కేసుకున్నాను బాగా.
రండి.